union budget ప్రతి సంవత్సరం ఆర్థిక మంత్రులు బడ్జెట్ను ప్రవేశపెడుతుంటారు. మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి సిద్ధమైంది. ఈ నేపథ్యంలో అసలు బడ్జెట్ అంటే ఏమిటి, దీన్ని ఎవరు తయారు చేస్తారు, ఎందుకు తయారు చేస్తారు వంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 112 ప్రకారం కేంద్ర బడ్జెట్ అనేది దేశ వార్షిక ఆర్థిక ఆడిట్. ఒక పర్టిక్యులర్ సంవత్సరానికి ప్రభుత్వ ఆదాయం, ఖర్చుల అంచనాను బడ్జెట్ రూపంలో ప్రకటిస్తారు. ప్రతి ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో ప్రభుత్వం దీన్ని ప్రవేశపెడుతుంది. వాస్తవానికి ఈ బడ్జెట్ ద్వారా రాబోయే ఆర్థిక సంవత్సరంలో ఆదాయాలతో పోల్చితే ఎంత మేర ఖర్చు చేయవచ్చో నిర్ణయించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పవచ్చు. బడ్జెట్ తయారీకి సెప్టెంబర్లో సన్నాహాలు ప్రారంభిస్తారు. బడ్జెట్ తయారీ జీడీపీపై ఆధారపడి ఉంటుంది. ఒక సంవత్సర కాలంలో దేశంలో ఉత్పత్తి చేసిన ఉత్పత్తులను లేదా సేవల ప్రస్తుత మార్కెట్ విలువను జీడీపీ అంటారు. ఇది లేకుండా ఆదాయాన్ని అంచనా వేయడం, ఏ పథకానికి ఎంత ఖర్చు చేయాలో నిర్ణయించడం ప్రభుత్వానికి కష్టమవుతుంది. ఎవరు తయారు చేస్తారు? బడ్జెట్ను తయారు చేయడానికి ఆర్థిక మంత్రికి పలువురు సలహాదారులు, బ్యూరోక్రాట్లు సహాయపడతారు. ఈ క్రమంలో వారు పరిశ్రమ వర్గాలు, ఆర్థికవేత్తల అభిప్రాయాన్ని సేకరించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియలో అన్ని పరిపాలన విభాగాల ఆర్థిక స్టాటిస్టిక్స్ను సేకరిస్తారు. అలాగే ప్రజల అవసరాలు, ప్రభుత్వ లక్ష్యాలను కూడా దృష్టిలో పెట్టుకుంటారు. వీరు లాభనష్టాల లెక్కలను చూసుకుని ప్రభుత్వానికి అంచనాలను తయారు చేసి ఇస్తారు. అందువల్లే బడ్జెట్ తయారీకి దాదాపు 6 నెలల సమయం పడుతుంది. ఆ తర్వాత అంచనాను విశ్లేషించిన తర్వాత బడ్జెట్లో ఏ శాఖలకు ఎంత కేటాయించాలి, వాటికి అవసరమయ్యే నిధులు ఎక్కడి నుంచి రావాలి, ఎలా ఖర్చు చేయాలి వంటి వాటిని ఆర్థిక మంత్రి పార్లమెంటులో వెల్లడిస్తారు. అయితే బడ్జెట్ రూపొందించడానికి ఈసారి ఎక్కువ సమయం లేకపోవడంతో దేశ ఆర్థిక ప్రణాళికలు ఎలా ఉండబోతున్నాయో అని సర్వత్రా ఆసక్తి నెలకొంది. గతంతో పోలిస్తే ప్రస్తుతం ప్రతిపక్షాల బలం పెరగడంతో ఈసారి బడ్జెట్ సమావేశాలు కాస్త రసవత్తరంగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి. కేంద్ర బడ్జెట్ సమావేశాలు ఈ నెల 22 నుంచి ఆగస్టు 12 వరకు జరగనున్నాయి. ఈ విషయాన్ని parliamentary affairs minister Kiren Rijiju ప్రకటించారు. 2024 నుంచి 25 వరకు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై 23న లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ఈ ప్రతిపాదనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేశారు. అయితే 2019 మే 30 నుంచి ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్న నిర్మలా సీతారామన్ ఈసారి వరుసగా ఏడోసారి బడ్జెట్ ప్రవేశపెడుతూ సరికొత్త రికార్డ్ నెలకొల్పనున్నారు. సిడి దేశ్ముఖ్ మాత్రమే ఇదివరకు వరుసగా ఇన్నిసార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. మొరార్జీ దేశాయ్ అత్యధికంగా, అంటే వరుసగా కాదు, మొత్తం 10 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు. కేంద్ర మంత్రివర్గంలో వరుసగా మూడోసారి చోటు దక్కించుకున్న ఏకైక మహిళా నాయకురాలిగా కూడా నిర్మలా సీతారామన్ రికార్డు నెలకొల్పారు. కాగా లోక్సభ ఎన్నికలకు ముందు ఈ ఏడాది ఫిబ్రవరిలో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఎన్నికల అనంతరం పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నట్లు ప్రభుత్వం అప్పట్లో తెలిపింది. దాని ప్రకారం జూలై 23న బడ్జెట్ ప్రవేశపెట్టనుంది.